ఏపీలో భిన్న వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో ఎండలు భగభగమండుతుంటే మరికొన్ని జిల్లాల్లో అకాల వర్షాలు దంచికొడుతున్నాయి. మరో 2 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణ పరిస్థితులే ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అకాల వర్షం ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లోని రైతులను నిండా ముంచింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట కళ్ళెదుటే వర్షార్పణం అవటంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులకు మామిడి తోటలో కాయలు రాలిపోయాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో షాకింగ్ విషయాన్ని వెల్లడించింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ బంగాళాఖాతంలో మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది తీరానికి సమాంతరంగా కదులుతూ బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపు పయనిస్తుందని వాతావరణ అధికారులు అంచనా వేస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అయితే దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఎక్కువగా ఉండకపోవచ్చని, అల్పపీడనం ఏర్పడిన తరువాత దీనిపై మరింత స్పష్టత వస్తుందని చెబుతున్నారు. కాగా రాబోయే 4 రోజుల్లో ఏపీలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిడుగులు పడే అవకాశం ఉన్నందున పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు చెట్ల కింద, పోల్స్, టవర్స్ కింద కాకుండా సురక్షిత ప్రాంతంలో ఆశ్రయం పొందాలని సూచించారు. ఇదిలా ఉంటే ఉష్ణోగ్రతలు కూడా భారీగా పెరుగుతాయని వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం రాయలసీమలో 40 నుంచి 42 డిగ్రీలు, ఉత్తరాంధ్రలో 39 నుంచి 41 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. ఆదివారం కర్నూలు జిల్లా కామవరంలో 40.8, ప్రకాశం పెద్దడోర్నాలలో 40.7 డిగ్రీలు, నంద్యాల దోర్నిపాడులో 40.6 డిగ్రీలు, పల్నాడు రావిపాడులో 40.5 డిగ్రీలు, శ్రీకాకుళం పొందూరులో 40.3 డిగ్రీల చొప్పున అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వెల్లడించారు.